ఈ ల్యాండ్ టోటల్ మొత్తం వంద ఎకరాలు ఒకటే బిట్టు వంద ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుంది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ వంద ఎకరాలు ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఈ వంద ఎకరాలు ల్యాండ్ సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా దయచేసి దయచేసి నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ నేను కొనగలను నాకు ఈ ల్యాండ్ కావాలి ఆయా ఇంట్రెస్ట్ సుబ్రహ్మణ్యం గారు ఆ మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అపార్ట్మెంట్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను సార్ మీరు నన్ను అర్థం చేసుకోగలరు సో ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్ చెలుపు కర్నూలుకు దగ్గర నంద్యాలకు దగ్గర ఈ ల్యాండ్ కాకుండా మీకు ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్టు ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్ కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ నాగరాజు గారు గుడ్ ఆఫ్టర్నూన్ సార్ సార్ అదే ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు అవును ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ నంద్యాల జిల్లా వస్తుంది ల్యాండ్ అవును ఓకే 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 ఇప్పుడు కర్నూలుకి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్ కర్నూలుకి యాభై కిలోమీటర్లు కర్నూలుకి ఈ కి యాభై కిలోమీటర్ వస్తుంది కిలోమీటర్ వస్తుంది సార్ ఈ ల్యాండ్ నంద్యాలకు ఒక నలభై ఐదు నలభై నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది నంద్యాలకి కర్నూలుకి యాభై కిలోమీటర్ వస్తుంది అవును సార్ ఓకే సార్ ఇప్పుడు ల్యాండ్ అయితే నంద్యాల జిల్లా వస్తుంది అవును సార్ ఓకే ఏ మండలం కింద వస్తుంది ఇది మిర్చూరు మండలం సార్ మిర్చూర్ మిర్తూరు మండలం ఏ విలేజ్ కింద వస్తుంది సార్ రోల్లపాడు రోల్లపాడు ఓకే రోల్లపాడు విలేజ్ కింద వస్తుంది అవును సార్ సార్ ఇప్పుడు ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది వంద ఎకరాలు సార్ వంద ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా ల్యాండ్ ఒకటే బిట్టు సార్ ఒకటే బిట్టు ఎంతమంది రైతులు ఈ వంద ఎకరాలకి ఒక ఫోర్ మెంబర్స్ ఉంటారు సార్ ఫోర్ మెంబర్స్ ఈ వంద ఎకరాలకి నలుగురు రైతులు నలుగురు రైతులు ఓకే సార్ ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా బోర్లు ఏం లేవు బోర్లు పడతాయి పడతాయి ఓకే ఈ బోర్ ఈ బోర్లో కరెంట్ ఉందా సార్ కరెంట్ లేదు దీని పక్కనే ఒక నలభై ఎకరాలు పెట్టుకుని కంచేసుకొని చేసుకొని బోర్లు వేసుకున్నారు ఓకే ఇది ఈ వంద ఎకరాలు ఆనుకొని నలభై ఎకరాలు కొనుక్కొని కంచేసుకొని చేసుకొని దాంట్లో బోర్లు అయితే ఉన్నాయి బోర్లు వేసి పంటలు వేసుకుంటున్నారు దాంట్లో కూడా కరెంట్ ఉంది కరెంటుంది సో అంటే మన వంద ఎకరాలు అయితే మటుకు బోర్ లేదు కరెంట్ లేదు లేదు అక్కడ ఏది ఈ పైప్ లైన్ కనెక్షన్ పోయింది స్తంభాలు కనెక్షన్ ఉంది ఆ స్తంభాల కనెక్షన్ లైన్ ఉందా ఓకే కరెంటు ఉందే ఓకే సార్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేపు నేల వచ్చే లోపు సాయలు రెడ్ సాయిలా బ్లాక్ మిక్సింగ్ సార్ రెడ్ కాదు బ్లాక్ కాదు రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యింది అవును ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చే లోపు ఎంత లోతులో పోతే డెప్త్ లోకి గుంత తీస్తే సాయిలు ఎలా ఉంటది సేమ్ అదే సాయిల్ ఉంటుంది పది అడుగులు తీసినా గానీ సేమ్ అదే సాయిలో ఉంటుంది సార్ ఓకే పది అడుగులు లోతు తీసినా గానీ రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యే ఉంటది అదే ఉంటుంది సాయిల్ అయితే మారదు ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ తర్రోడ్డం మట్టి రోడ్డా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన విలేజ్ నంది కొట్టుకూరు నంద్యాల హైవే రోడ్ ఉంది సార్ అర్థం కదా సార్ మళ్ళీ చెప్పండి సార్ మళ్ళీ రిపీట్ చేయండి కొట్టుకూరుకు నంద్యాలకు రోడ్ ఉంది ఒక హైవే రోడ్ నంద్యాల టు నంది కొట్టుకూరు హైవే రోడ్ ఉంది అక్కడ ఆ రోడ్లు ఆ రోడ్లోనే రోల్లపాడు అనే విలేజ్ ఉంది రోల్లపాడు అనే ఒక విలేజ్ ఉంది ఓకే ఆ విలేజ్ నుండి ఒక కిలోమీటర్ మైన పొలం లోపలకి ఉంది అంటే నుండి ఒక కిలోమీటర్ వెళ్ళాలి మా రోడ్ లో ఓకే ఇప్పుడు ఆ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి అవును అంతేనా సార్ అంతే సార్ ఓకే ఇప్పుడు ఈ మట్టి రోడ్డు కిలోమీటర్ వెళ్ళేటప్పుడు రోడ్డు ఎన్ని అడుగులు రోడ్డు ఉంటుంది అరవై అడుగుల రోడ్డు అంటే పెద్ద అరవై అడుగుల రోడ్డు పెద్ద రోడ్డు పెద్ద రోడ్ అంటే చాలా పెద్ద రోడ్డు ఓకే సో తార్ రోడ్ నుండి మన ల్యాండ్ గాడికి అరవేడుగుల రోడ్డు మెట్ రోడ్డు ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా ఇప్పుడు ఈ వంద ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా ఫెన్సింగ్ ఏం లేదు జస్ట్ ఓన్లీ ప్లెయిన్ ల్యాండ్ ప్లెయిన్ ల్యాండ్ ఈ చుట్టుపక్కన ఇప్పుడు ప్రజెంట్ వ్యవసాయము చేస్తున్నారా లేకపోతే వ్యవసాయం ఆఫ్ చేసారా చేశారు సార్ అదే నలభై ఎకరాలు బిట్టు తీసుకొని కొత్తగా కం చేసుకొని బోర్లు నేను నేనేం చెప్తున్నా ఈ వంద ఎకరాల ల్యాండ్ లో వ్యవసాయం రన్నింగ్ లో ఉందా లేదా లేదు లేదు కొన్ని కొన్ని ఉన్నాయి కొన్ని లేవు అంత ఎక్కువగా లేవు ప్లేన్ ఉంది అంత ఓకే ఈ వంద ఎకరాలు వ్యవసాయం చేయక ఎన్ని సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయక ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది సార్ ఓకే ఈ ఈ వంద ఎకరాలు వ్యవసాయం చేయక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయక ఓకే సార్ వెరీ గుడ్ ఈ ల్యాండ్ అసైన్మెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ఇప్పుడు ఈ ల్యాండ్ వంద ఎకరా ప్లేన్ ల్యాండ్ గా ఉందా లేకపోతే రాళ్ళు రప్పలు గుంటలు అట్లా కొండలు కొండలు అట్లా ఏమైనా ఉన్నాయా ఎటువంటి కొండలు గుట్టలు రాళ్ళు లేవు మొత్తం ప్లేన్ టోటల్ వంద ఎకరాలు మొత్తం ప్లేన్ ల్యాండ్ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఓకే ఓకే డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది కదా సార్ నో డౌట్ సార్ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ ఒక ఎకరం ఏడు లక్షలు ఏడు లక్షలు ఫైనల్ రేటా లేదా నెగోషియబుల్ ఉంటుందా ఫైనల్ ఫైనల్ రేటు ఈ ల్యాండ్ దగ్గరలో ప్రాజెక్టులు కానీ కాలువలు కానీ వాటర్ వచ్చే కాలువలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా దీనికి తెలుగు ప్రాజెక్ట్ ఉంది కానీ ఉంది చాలా లాంగ్ లో ఉంది అది ఒక ఏడు ఎనిమిది పది కిలోమీటర్లు వస్తుంది ఓకే తెలుగు గంగ ప్రాజెక్ట్ వచ్చే లోపు ఒక పది కిలోమీటర్ లోపు ఉంటది ఇంకా ఈ ల్యాండ్ కి దగ్గరలో ఇంకా కాలువలు గానీ ఇంకేమైనా ఉన్నాయా కాలువలు ఏమి లేవు సార్ కాలువలు ఏమి తెలుగు గంగ ప్రాజెక్ట్ అయితే మటుకు ఒక పది కిలోమీటర్ దూరంలో ఉంది దీని పక్కనే ఫారెస్ట్ ఉంది ఫారెస్ట్ అది జింకలకి ఏది ఈ వంద ఎకరాలు ఆనుకొని ఒక ఫారెస్ట్ ఉంది ఆ ఫారెస్ట్ అంటే అది కూడా జస్ట్ ప్లేన్ లోనే ఉంటది అదేం అడిగేం కాదు గవర్నమెంట్ ఫారెస్ట్ ఫారెస్ట్ లో ఏమేమి ఉంటాయి జింకలు ఇవన్నీ ఇవే సార్ అంత అడవి జంతువులు ఓకే అడవి జంతువులు అవి ఉంటుంటాయి ఇది ఫారెస్ట్ అనుకోండి అంతే అంతే ఓకే ఫారెస్ట్ కి అంటే ఈ ల్యాండ్ కి ఇప్పుడు అరవై రోడ్ మట్టి రోడ్ అన్నారు కదా ఈ పొయ్యేదారులో ఉంటదా ఈ అడవి లేకపోతే ఈ ల్యాండ్ వెనక్కుంటదా ఈ వంద ఎకరాల ల్యాండ్ వెనక్కుంటదా ఏది అరవై అడుగుల రోడా

ఇప్పుడు మండలానికి ఎంత దూరం ఉంది ఇది మండలం మిడుతూరు మండలానికి పదిహేను కిలోమీటర్లు వస్తుంది ఏ మండలం సార్ మండలం పేరేంటి మండలానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందికొట్టు నుంచి అయితే నందికొట్టు నుంచి నందికొట్టుకూరు అయితే ఇరవై కిలోమీటర్ వస్తుంది ఓకే ఇన్ఫర్మేషన్ సార్